పూర్వం తూర్పు దిక్కున సముద్ర తీరంలో నాగాపురం అనే చిన్న గ్రామం ఉండేది. ఆ ఊరిలో నందుడు అనే పల్లెవాడు చేపలు పడుతూ జీవించేవాడు. అతని భార్య పేరు విమల. అతనికి ఇద్దరు పిల్లలు. నందుడు రోజు ఒంటరిగా సముద్రంలో వేటకు పోయి చేపలను పట్టి అమ్మి వాటితో వచ్చే డబ్బులతో జీవనం సాగిస్తూ ఉండేవారు. నందుడు మరియు తన భార్య విమల శివుడు మీద అపారమైన భక్తి మరియు ప్రేమ కలిగి ఉండేవారు. ఎటువంటి పండగ వచ్చినా సమీపంలోని శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకునేవారు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు ఇలాగే తమ గ్రామంలోని శ్రీ రాజరాజేశ్వరుడి దేవాలయంలో స్వామివారికి రథోత్సవం జరుగుతుందని నందుడికి తెలుస్తుంది.
విమలా, ఈరోజు మన రాజరాజేశ్వరుడికి రథోత్సవం చేస్తున్నారు. మనం కళ్ళారా చూసి వద్దాం. నీవు నీ పనులన్నీ ముగించుకుని చెప్పు, అందరం కలిసి గుడికి వెళ్దాం.
సరే అండి, నా పనులన్నీ త్వరగా ముగించుకుంటాను. కొంచెం సేపు వేచి ఉండండి.
అలా కొంతసేపటికి నందుడు తన కుటుంబంతో సహా కోవెలకు వెళ్తాడు. అక్కడ నందుణ్ణి స్వామివారి పుష్కరిణి ఆకర్షిస్తుంది. ఆ పుష్కరిణిలో ఎవ్వరూ చేపలు పట్టకపోవడంతో అవి చాలా బలంగా ఉంటాయి. వాటిని చూసి నందుడు ఇలా అనుకుంటాడు.
అబ్బా, చూడడానికి ఎంత చక్కగా ఉన్నాయి ఈ చేపలు. ఇలాంటి చేపలు నా వలకు చిక్కి ఎన్నో సంవత్సరాలయ్యింది. శివయ్య దర్శనం అయిన తరువాత తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడు ఒక చేపను పట్టుకుని ఇంటికి తీసుకువెళ్ళాలి
అని అనుకుని గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకుని తిరిగి దేవుని పుష్కరిణి వద్దకు చేరుకుంటాడు. పుష్కరిణి మెట్ల దాకా వచ్చి ఆహారం తింటున్న ఒక పెద్ద చేపను నందుడు పట్టుకుంటాడు.
ఆహా, ఇంత పెద్ద చేప చాలా సులభంగా చేతికి చిక్కింది.
ఇంతలో అక్కడ పుష్కరిణి మెట్లపై అనుష్ఠానం చేసుకుంటున్న ఒక బ్రాహ్మణుడు వచ్చి నందుడితో ఇలా అంటాడు.
ఇవి ఆ దేవుని సన్నిధిలో స్వేచ్ఛగా తిరుగుతున్నాయి. ఆ చేపను దయచేసి మరలా పుష్కరిణిలో విడిచిపెట్టు.
నందుడు బ్రాహ్మణుడు చెప్పిన వెంటనే కాదనలేక ఆ చేపను ఆ పుష్కరిణిలో విడిచిపెడతాడు.
అయ్యా, మీరు చెప్పిన వెంటనే మీ మాటకు గౌరవం ఇచ్చి ఆ చేపను పుష్కరిణిలో విడిచిపెట్టాను. దీనివల్ల నాకు కలిగే ఉపయోగమేమిటి? నీవు జన్మతః పల్లెవాడివైనా నా మాటను మన్నించావు. నీకు ఆ రాజరాజేశ్వరుడి అనుగ్రహం తప్పక లభిస్తుంది. నీవు నీ వృత్తి ప్రకారం ఆ పరమేశ్వరుడిపై భక్తితో ఏదో ఒక ఖచ్చితమైన నియమం పెట్టుకో. ఆ పరమేశ్వరుడే నీకు మోక్ష మార్గం చూపిస్తాడు
అని చెప్పి ఆ బ్రాహ్మణుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అది విన్న నందుడు ఇలా అనుకుంటాడు.
ఆ పరమేశ్వరుడి కోసం ఏదైనా ఒక నియమం పెట్టుకోవాలి అంటే నా వృత్తి ప్రకారం నేను చేయగలిగింది చేపలు పట్టడం మాత్రమే. కాబట్టి ఈ రోజు నుంచి నా వలకు చిక్కిన చేపలలో శ్రేష్టమైన చేపను ఆ పరమేశ్వరుడి ప్రీతి కొరకు చంపకుండా తిరిగి విడిచిపెడతాను. ఇదే ఇక ఆ పరమేశ్వరుడి కొరకు నేను పెట్టుకున్న ఖచ్చితమైన నియమం.
తర్వాత రోజు ఉదయం నందుడు చేపల వేటకు బయలుదేరతాడు. దారిలో పరమేశ్వరుడు గుడి వద్ద ఆగి
పరమేశ్వర, నాకు నా కుటుంబ పోషణ కొరకు మంచి వేట దొరికేలా అనుగ్రహించు స్వామి. నేను అనుకున్నట్టే నేను పెట్టుకున్న నియమం ప్రకారం ఉత్తమమైన చేపను నీ కొరకై చంపకుండా విడిచిపెడతాను. నన్ను అనుగ్రహించు స్వామి
అని చెప్పి అక్కడి నుంచి చేపల వేటకు సముద్రం వైపు వెళ్ళిపోతాడు. ఆ రోజు వలవేసి పట్టిన చేపలలో శ్రేష్టమైన చేపను గుర్తించి,
పరమేశ్వర, నీ మీద భక్తితో పెట్టుకున్న నియమం ప్రకారం ఇదిగో ఇక్కడ ఉన్న చేపలలో శ్రేష్టమైన చేపను విడిచిపెడుతున్నాను. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ
అని ఆ చేపను తిరిగి సముద్రంలో జారవిడుస్తాడు నందుడు. మిగిలిన చేపలను పట్నం తీసుకుపోయి వచ్చిన డబ్బులతో తిరిగి ఇంటికి చేరుకునేవాడు. కాలక్రమేణా అతను ధనం బాగా సంపాదిస్తాడు. పట్టిన చేపల్లో మంచి చేపను రోజు విడిచిపెట్టడంతో అది చూసిన వాళ్ళంతా నవ్వుతూ నందుణ్ణి అతిభక్తుడు అని పిలిచేవారు. ఇలా కొన్ని సంవత్సరాలు గడుస్తాయి. ఒకనాడు నందుడికి పరీక్ష పెట్టాలని పరమేశ్వరుడు సంకల్పిస్తాడు.
పార్వతి, నందుడు తన జీవనాధారంతోనే ఒక ఖచ్చితమైన నియమం పెట్టుకొని నన్ను సేవిస్తున్నాడు. అతనికి ఒక పరీక్ష పెట్టబోతున్నాను. అతను ఏ విధంగా ప్రవర్తిస్తాడో గమనించు.
భక్తుడికి పరీక్ష అంటున్నారంటే అతను మీకు మహాభక్తుడై ఉంటాడు. సరే స్వామి, నందుడికి మీరు పెట్టే పరీక్ష గమనిస్తూ ఉంటాను.
తర్వాత రోజు ఉదయాన్నే యథావిధిగా నందుడు చేపల వేటకు బయలుదేరతాడు. దారిలో శివాలయం దగ్గర ఆగి,
పరమేశ్వర, మీ దయ వల్ల నేను స్థితిమంతుడయ్యాను. మీ కరుణా కటాక్షాలు ఎల్లప్పుడూ నాపై ఉండేలా అనుగ్రహించు స్వామి
అని చెప్పి చేపల వేటకు సముద్రం వైపు వెళ్తాడు. ఎప్పటిలాగే వల వేస్తాడు. ఆ రోజంతా కలిపి ఒక్క చేప మాత్రమే వలకు చిక్కుతుంది. ఇక చేసేదేమీ లేక,
పరమేశ్వర, ఈరోజు ఒక్క చేప మాత్రమే నా వలకు చిక్కింది. ఉత్తమమైన చేపను ఎన్నిక చేయడానికి వేరే చేపలు లేవు కాబట్టి వలకు చిక్కిన ఈ చేపనే శ్రేష్టమైన చేపగా భావించి నీపై భక్తితో దీనిని విడిచిపెడుతున్నాను. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ
అని ఆ చేపను తిరిగి సముద్రంలో జారవిడుస్తాడు నందుడు. అలా రోజు శివయ్య గుడికి వెళ్ళి నమస్కరించుకుని తరువాత వేట ప్రారంభించేవాడు. రోజంతా కష్టపడ్డా ఒక్క చేప మాత్రమే వలకు చిక్కేది. శివుడు మీద భక్తితో పెట్టుకున్న ఖచ్చితమైన నియమం వల్ల చిక్కిన ఒక్క చేపను విడిచిపెట్టేవాడు. ఇలా చాలా రోజులు జరుగుతుంది. నందుడి సంపాదన అంతా కరిగిపోతూ వస్తుంది. చివరకు ఊరి చివర ఉన్న ఒక చిన్న పూరిపాకలో కుటుంబంతో ఉండేవాడు. ఒక పూట తిండి తినడానికి కూడా ఉండేది కాదు. అలా ఒకరోజు,
ఏమండి, ఏమైందండి? మన వలకు మాత్రమే చేపలు పడకపోవడం ఏమిటి? పోనీ వలకు చిక్కిన ఆ ఒక్క చేపను విడిచిపెట్టేస్తున్నారు. ఇలా అయితే ఎలా? పిల్లలు కడుపు నిండా తిని ఎన్నో రోజులైంది. మీ నియమం పక్కన పెట్టి మా గురించి ఒక్కసారి ఆలోచించండి.
పరమేశ్వరుడినే నమ్ముకున్నాం. నీట ముంచినా పాలముంచినా ఆయన ఇష్టం. తనని నమ్ముకున్న వారిని ఎలా ఆదుకోవాలో ఆయనకు తెలిసినంత మరే దైవానికి తెలియదు. అది గ్రహించు విమల. ఇలాంటి బాధలు శాశ్వతం కాదు. తన భక్తుడు బాధపడుతూ ఉంటే చూస్తూ ఉండేవాడు కాదు నా స్వామి. ఆయనకు అంతా తెలుసు. ఆయన సర్వేశ్వరుడు. నాకు తెలిసిన విద్య ఈ చేపలు పట్టడం మాత్రమే. నా వంతు ప్రయత్నం నేను చేస్తూనే ఉన్నాను. శివయ్యకి ఇచ్చిన మాట మాత్రం తప్పలేను. దానికి నా మనస్సు అంగీకరించటం లేదు.
తర్వాత రోజు యథావిధిగా చేపల వేటకు బయలుదేరి వెళ్తాడు. శివాలయం దగ్గర ఆగి,
పరమేశ్వర, నా ఇంట్లో పరిస్థితులు ఏమాత్రం బాగోలేవు. తినడానికి సరైన తిండి లేదు. మీకు తెలియనిది కాదు. భార్యా పిల్లలకు సరైన తిండి, సరైన బట్టలు ఇవ్వలేకపోతున్నాను. నన్ను అనుగ్రహించి ఈ రోజైనా వేట లభించేలా చెయ్యి స్వామి.
అని బాధపడుతూనే వేటకు వెళ్తాడు.
ఓం నమశివాయ అని తలుస్తూ వేట ప్రారంభిస్తాడు. వలలో ఒక బంగారు వర్ణంలో ఉన్న ఒక పెద్ద చేప పడుతుంది. నందుడు మరొకసారి వల వేస్తాడు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఈసారి వలలో చాలా చేపలు పడతాయి.
అమ్మో, ఇంత బరువుగా ఉంది. చాలా చేపలు పడ్డాయి ఆ శివయ్య దయ వల్ల
అని వలను లాగుతూ ఉంటాడు. ఎంత లాగినా బరువు ఎక్కువ ఉండడం వల్ల అది రాదు. దిక్కుతోచక పక్కనే చేపలు పడుతున్న సాటి జాలరులతో నందుడు ఇలా అంటాడు.
ఓ వీరయ్య, నూకయ్య, నా వలలో చాలా చేపలు పడ్డాయి. అవి పైకి లాగడం నా ఒక్కడి వల్లే కావడం లేదు. మీరు వచ్చి కొద్దిగా సహాయం చెయ్యండి దయవుంచి.
వీరయ్య, నూకయ్య నందుడు పడవ వద్దకు వస్తారు.
నీకు సహాయం చెయ్యాలంటే అదిగో అక్కడ ఉన్న బంగారు వర్ణం చేపను మాకివ్వాలి. అమ్మో, అది ఇవ్వడం కుదరదు. నేను అది శివయ్య మీద భక్తి కొరకు విడిచిపెట్టవలసిన చేప అది. కాబట్టి మీకు ఆ చేపను నేను ఇవ్వలేను. కావాలంటే ఈ వలలో పడిన సగం చేపలు మీరు తీసుకోండి. ఇస్తే బంగారు వర్ణం చేపనివ్వు, లేదా ఈ వలలో పడిన చేపలన్నీ మాకు ఇచ్చేయి. అప్పుడే నీకు మేము సహాయం చేస్తాం.
నందుడికి దిక్కుతోచని పరిస్థితి ఏర్పడుతుంది.
సరే, మీరు ఈ వలలో ఉన్న చేపలన్నీ తీసుకోండి
అని వారికి అందజేస్తాడు. వారు ఆ చేపలను తీసుకుని ఖాళీ వలను నందుడికి ఇచ్చి వెళ్ళిపోతారు. రాత్రి వరకు చేపల వేట కొనసాగిస్తాడు. కానీ ఒక్క చేప కూడా పడదు.
పరమేశ్వర, ఈరోజు పడిన చేపలలో ఇదే శ్రేష్టమైనది. నా ఖచ్చితమైన నియమం ప్రకారం దీనిని విడిచిపెడుతున్నా నీపై భక్తితో. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ
అని చేపను విడిచిపెడతాడు. బాధతో వట్టి చేతులతోనే ఇంటికి తిరుగుముఖం పడతాడు.
పరమేశ్వర, ఆకలి బాధతో మా కుటుంబం చనిపోయేలా ఉంది. నాకు వేరే మార్గం కనిపించడం లేదు. నేను ఏ నేరం చేశాను తండ్రి? మీ భక్తుడిని అయినా నేను బాధపడడం చూస్తే నువ్వెంత బాధపడతావో తండ్రి.
ఇదంతా పార్వతీ పరమేశ్వరులు గమనిస్తూ ఉంటారు. స్వామి, మీ భక్తుడి ఖచ్చిత నియమ భక్తిని చూస్తుంటే ముచ్చట వేస్తుంది. మీ భక్తుల్లో ఇతను వైవిధ్యమైన భక్తిని పాటించాడు. మిమ్మల్నే నమ్ముకున్న ఆ భక్తుణ్ణి ఇక అనుగ్రహించండి స్వామి.
నా భక్తులు నా పుత్ర సమానులు. వారికి ఏ కష్టం వచ్చినా బాధపడేది నేనే. ఈ సత్యం గ్రహించిన వారిని నేను అనుగ్రహిస్తాను. నందుడు ఆ విధంగానే నాపై నమ్మకం ఉంచి సత్యం గ్రహించాడు.
ఇంటికి వట్టి చేతులతో బాధపడుతూ తిరిగి వెళ్తున్న నందుడు సరిగ్గా శివాలయం వచ్చేసరికి పార్వతీ సమేత పరమేశ్వరుడు ప్రత్యక్షమై,
నాయనా నందన, నీ భక్తికి మెచ్చాను. నీవు నాపై భక్తి కోసం పెట్టుకున్న నియమం నన్ను చెలింపచేసింది. నీవు ఇకపై జీవించినంతకాలం సకల సౌభాగ్యాలతో జీవిస్తావు. తదనంతరం నీకు నీ కుటుంబానికి మోక్షం ప్రసాదిస్తాను.
అని చెప్పి పార్వతీ పరమేశ్వరులు అదృశ్యమవుతారు. మనసారా శివయ్యను నమ్మితే కలిగే తృప్తి మరెందులోనూ లభించదు. ఇది సత్యమని గ్రహించిన వారు ధన్యులవుతారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ Aaradhya Tales.